ఈ రోజున జన్మదిన మహోత్సవము, వివాహ మహోత్సవము జరుపుకున్నటువంటి mesharasi వారికి సకలమైనటువంటి శుభాలు కలగాలని ఆశిస్తూ శ్రీమద్విద్రుమ సన్నిభం శివసుతం భీమాట్టహాసోజ్వలం శ్రీవల్లీ గజనాయక పరివృతం శక్త్యాయుధం షణ్ముఖం సుత్రామాది సమస్త దేవనికరై సంసేవ్య పాదాంబుజం శ్రీ సుబ్రహ్మణ్యముపాస్మహే సురః పుచ్చేదం రతం సుందరం. ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయుః.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన నిధి సమర్పించు వేద ఆశీర్వచనాలు. సనాతన నిధి అనే మా మొబైల్ మరియు స్మార్ట్ టీవీ అప్లికేషన్ ద్వారా మీరు ప్రతిరోజు వేద పండితుల వేదాశీర్వచనం విని దైవానుగ్రహాన్ని, కార్యసిద్ధిని పొందండి. జీవితంలో ఆరోగ్యం, శాంతి, సంతోషం, భద్రత మరియు ఆనందాన్ని పునరుద్ధరణ చేసేలా వేద ఆశీర్వచనాలు దోహదపడతాయి. మా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన నిధి అప్లికేషన్ సమర్పించువారు Sanatana Life Sciences.